దేవాదాయ శాఖ అడిషనల్ కమిషనర్ shanti, ఆమె భర్త madan mohan వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతూ ఉంది. madan mohan shanti చాలా మంచిదని, తనను రేప్ చేసి ఒక బిడ్డకు తల్లిని చేశారు అంటూ ఆయన ఇప్పుడు కొన్ని ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో madan mohan ఎవరి మీద ఆరోపణలు చేశారు, శాంతిని ఎవరు రేప్ చేశారు, ఎవరు రేప్ చేయడం వల్ల shanti ఒక బిడ్డకు తల్లి అయ్యింది అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి. shanti గారు అలాగే madan mohan గారి వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతూ ఉంది. madan mohan గారు shanti గారి గురించి మాట్లాడుతూ, నా భార్య చాలా మంచిది, శాంతిని ఎవరో ట్రాప్ చేశారు, ట్రాప్ చేసి ఆవిడ్ని రేప్ చేసి ఒక బిడ్డకు తల్లిని చేశారు అంటూ ఆయన shanti మీద అలాగే మరికొంతమంది మీద కూడా ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో శాంతిని రేప్ చేసింది ఎవరు అని ఈయన చెప్తున్నారు అంటే ఏం చెప్తారు?
ఈ కేసు shanti ఒక అందమైన లాయర్ని పెట్టుకుంది. ఆ అడ్వకేట్ అంటే ఈ madan mohan అని కాదు, ఇంకో అడ్వకేట్ని పెట్టుకుంది పర్సనల్గా, ఎవరికీ తెలియకుండా. ఇక్కడ శాంతికి ఏం అర్థమైందంటే తను జైలుకి వెళ్తాను, అక్రమాలన్నీ బయటపడ్డాయి. తన తర్వాత సుభాష్ రెడ్డి వస్తాడు, సుభాష్ రెడ్డితో పాటు vijayasai reddy వస్తారు, అందరూ వస్తారు. కాకపోతే ఇందులో A1 A2 వాళ్ళు లాస్ట్ నేను ఉండాలి అనుకుంది. తర్వాత ఈవిడ అమాయకురాలు, ఈవిడ అడ్డు పెట్టుకొని వాళ్ళే అక్రమాలకు పాల్పడ్డారు అన్నట్లుగా దీన్ని చిత్రీకరించాలి. చాలా తెలివైంది shanti కూడా లా చదివింది, shanti కూడా లా చదివింది. సో ఈవిడ తనకు లా చదివినప్పుడు ఉన్న ఫ్రెండ్షిప్ కారణంగా ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసి డీటెయిల్స్ అన్నీ చెబితే వీళ్ళిద్దరూ కలిసి ఎలా ఈ నుంచి బయటపడాలని ఒక స్కెచ్ గీసుకున్నారు. ఇప్పుడు ఏం జరిగింది, ప్రజెంట్ సరే ఏదో రకంగా నువ్వు జైలుకి వెళ్తావు, నీ ఆస్తులన్నీ వాళ్ళు ఈడీ అటాచ్ చేస్తుంది, వాళ్ళకి తెలిసినవి తెలియనివి కూడా కొన్ని ఉంటాయి కదా, నీ తరఫున చూసుకునేది ఎవరు? Question mark. ఉన్న మొగుడినా కాదు పొమ్మన్నావు, అతను తప్ప నిన్ను ఇప్పుడు చూసుకునేది ఎవరు లేరు. చదువుకున్నాడు, తెలివైన వాడు, పైగా ప్రొఫెసర్, ధైర్యంగా పోరాడుతున్నారు. మీ మమ్మీ నాన్న అంటావా, వాళ్ళకంటూ చదువు సంధ్య లేదు కాబట్టి ఇలాంటివి అర్థం కావు కాబట్టి తనేం చేయలేడు బేసికల్లీ. సో ఈ రకంగా చూస్తే ఖచ్చితంగా నీకు ఇప్పుడు ఆయన సపోర్ట్ కావాలి. జరిగింది ఏదో జరిగిపోయింది, ముందు నువ్వు బయటపడడం కావాలి. ఇప్పుడు వాడికి కావాల్సింది డబ్బే, నీకు తెలుసు ఆ విషయం. మీ ఇద్దరు కలిసి ఉండేది లేని మీ ఇష్టం, ఆయనకి డబ్బు కావాలి అండ్ ఆయన దగ్గర నీ పిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు నువ్వు జైలుకి వెళ్ళినా నిన్ను తీసుకురావాల్సిన బాధ్యత కూడా ఆయనకే ఉంది. ఇప్పుడు నువ్వు మీరిద్దరు ఒక అండర్స్టాండింగ్కి రండి. ఇప్పుడు shanti అటువైపు మనం ఒక అండర్స్టాండింగ్కి వద్దాం, నీకు కావాల్సిన డబ్బు నేను ఇస్తా. ఇప్పుడు నేను ఇక్కడికి వెళ్తే ఇక్కడ మొత్తం పోతుంది, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో నేను నీకు చెబుతా, అవి కొంచెం సర్దిపెట్టు. నేను లోపలికి వెళ్ళిన తర్వాత నువ్వు ఫస్ట్ నీ డ్యూటీ అంటే నన్ను బయటికి తీసుకురావాలి బెయిల్ పైన. బయటికి వచ్చిన తర్వాత నేను అవన్నీ తీసుకొని నీ కూతుర్ల పేర్ల మీద రాస్తా, నీకెంతో కొంత ఇస్తా, మనం బాగానే ఉందాం. తర్వాత కేసు కొనసాగినంతకాలం లాయర్లకి అంతో కొంత అంతో కొంత ఇంచుకుంటూ సెట్ చేద్దాం. మేజర్ దీనికి కారణం విజయసాయి రెడ్డి అండ్ సుభాష్ రెడ్డి, నన్ను కూడా బెదిరించారని ఇంకేదో చేస్తే నేను చెబుతాను అని చెప్పి రాత్రి రాత్రి జరిగిన డిస్కషన్. నిన్న ఆయన అక్కడ నిరాహార దీక్ష చేయగానే నిన్న రాత్రి జరిగిన అండర్స్టాండింగ్ ఇది. ఇప్పుడు ఈయన ప్లేట్ ఫిరాయించి ఏమన్నాడంటే, నా భార్య వెరీ గుడ్డు, ఎంత పెద్ద గుడ్డు అంటే అంత పెద్ద గుడ్డు, గాడిద గుడ్డు, ఇట్లాంటి గుడ్డు, ఆవిడకి ఏం తెలియదు అనమాట. కావాలని విజయసాయి రెడ్డి వాడికి పోస్టింగ్ ఇప్పించి ఆవిడ చేత ఈ భూములు నగలు అన్నీ అక్రమాలన్నీ చేయించి లాస్ట్కి ఆ సుభాష్ రెడ్డి ఆయన్ని రేపు కూడా చేసి పలుమార్లు అత్యాచారం చేస్తూ ఆవిడ్ని బెదిరిస్తా ఈ పనులన్నీ చేయించుకున్నారు. మా ఆవిడ అమాయకురాలు, తనకేమీ తెలియదండి అని ఇప్పుడు ఈయన చెప్పాడు. ఇలా ఈయన స్టేట్మెంట్ వెనకాల ఇంత రహస్యం ఉంది బేసికలీ ఈ ప్లాన్. ఇప్పుడు వీళ్ళ ఉద్దేశం ఏంటి,
అంటే మొదటి నుంచి madan mohan గారు shanti మీద కొన్ని ఆరోపణలు చేస్తూ ఇప్పుడు సడన్గా మా భార్య చాలా మంచిది అంటూ ప్లేట్ ఫిరాయిస్తున్నారు. దీనికి కారణం ఏంటి?
దీనికన్నా రాత్రి జరిగిన ఒప్పందం. సో ఇప్పుడు madan mohan నిజంగా madan mohan ఇదే ఎలిగేషన్ పట్టుకొని ఫస్ట్ వచ్చి ఉంటే ఈరోజు ఈ కథ ఇంకోలాగా ఉండేది. దేవాదాయ శాఖలో అక్రమాలు జరిగాయంట, పాప మా పిల్ల ఎవరో శాంతంట, ఆవిడని అడ్డు పెట్టుకుని విజయసాయి రెడ్డి ఇంత చేశాడంట, పాప మా పిల్లని రేపు కూడా చేశారంట అని పాపం shanti అని మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు కథంతా అందరికీ తెలిసిన తర్వాత రేపో మాపు అరెస్ట్ చేయబోతుంటే ఈ టైంకి ప్లేట్ ఫిరాయించి వీళ్ళిద్దరికి కూడా మధ్యలో చెడి ఒకసారి కలుసుకొని, వీళ్ళ మధ్యలో ఎన్నోసార్లు గొడవలు అయ్యి ఎన్నోసార్లు మళ్ళీ కలుసుకున్నారు. ఈమె ఎలాంటిదో కూడా ఆయనకు తెలుసు. ఇప్పుడు ఆయనకు కావాల్సింది డబ్బులు అంతే, ఈమెను అడ్డం పెట్టుకొని సంపాదించుకోవాలి, అంతమించి ఇంకేం లేదు. అంటే ఆల్రెడీ ఈమె సంపాదించింది కొంచెం దోచుకోవాలి, నీకింత నాకింత, ఇది కూడా పిల్లలకు పెడితే ఈ పిల్లలు కొంచెం పెరుగుతారు అనే ఒక అండర్స్టాండింగ్ ఒప్పందంలో ఉన్నారు వీళ్ళు. ప్రజెంట్ shantiకి కూడా అదే కావాలి. ఏ టైం అయినా నేను అరెస్ట్ కావచ్చు, పొరపాటున నేను అరెస్ట్ అయితే నా ఫ్రెండ్స్ వీళ్ళంతా లాయర్సే, వీళ్ళకి నిన్ను అటాచ్ చేస్తా, వీళ్ళతో కలిసి నువ్వు వచ్చి నన్ను తీసుకురావాలి, నువ్వు నన్ను తీసుకొస్తే మళ్ళీ అందరికీ డౌట్లు వస్తాయి, అందుకని చెప్పి ఇప్పుడే నువ్వు ప్లేట్ ఫిరాయించి నా భార్య అమాయకురాలు, తనకేం తెలియదు, తను ఇలా చేశారు అలా చేశారు లబో దిబో అన్నావు అనుకో సరిపోతుంది. అండ్ ఈయన ఈ పంచాయతీని, ఈ రంకు పంచాయతీని రాష్ట్రపతికి తీసుకెళ్దాం అనుకుంటున్నాడు. ఆవిడేం చేస్తుంది? ఆవిడకెందుకు నీ రంకు అవసరం ఏముంది? నువ్వెవరితోనో తిరిగావు, ఆవిడెవరితోనో తిరిగింది, మీరిద్దరు కలిసి ఇంకేమేమో చేసి న్యాయం జరిగింది. ఆవిడకి చెప్పుకుంటే ఏమైనా న్యాయం జరుగుద్దేమో అని ఏం చేస్తుంది? న్యాయం జరుగుతానంటే అంటే తను మీకు ఏం కావాలి? యూజ్లెస్. అంటే రాష్ట్రపతి దాకా వెళ్ళావు అంటే,
అసలు madan mohan గారి డిమాండ్స్ ఏంటి?
అదే రాష్ట్రపతి దాకా వెళ్ళావు అంటే ఈ స్టేట్ ప్రభుత్వం మీద నింద మోపడానికే. ఇక్కడ నాకు పనులు అవ్వట్లేదు అందుకే మీ దాకా వచ్చానండి అని చెప్పుకోవడానికి. ఈయన డిమాండ్లు ఏమీ లేవు. స్టార్టింగ్ డబ్బు కకృతి పడ్డాడు, ఇప్పుడు డబ్బు కావాలి. ఆ shanti దగ్గరికి వెళ్ళి 30 కోట్లు ఇవ్వమంటే ఆమె ఏమో నీకు ఇవ్వను, నీ కూతుర్లను కూడా నువ్వే ఉంచుకో, నీకు నాకు వాళ్ళకేం సంబంధం లేదని గెంటేసింది. ఇంత మాట అంటావా, కూతుర్లను కూడా ఇలా గెంటేస్తావా, నీ సంగతి చూస్తా అని చెప్పి వెళ్ళి రచ్చకెక్కి రోడ్డు మీద కూర్చున్నాడు. ఈ కేసు అట్లా తిరుగుతా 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 వస్తే ఇప్పుడు నా భార్య అమాయకురాలు, నోట్లో వేలు పెట్టినా కొరకలేదు, vijayasai reddy కావాలని ఇలా తీసుకొచ్చి అదేంటిది ఈ రొంపిలోకి దింపాడు, ఇన్ని నక్రమాలు చేయించారు. అసలు shanti జస్ట్ ఒక షో పీస్ మాత్రమే.
అంటే దేవాదాయ శాఖకు చెందినటువంటి భూముల మీద vijayasai reddy కన్నేశాడు, అందుకే నా భార్యని ఆ ఉద్యోగంలో ఆయనే పెట్టించారు, పెట్టించి నా భార్యని ఇరికించారు, ఆవిడ్ని రేప్ చేసి ఒక బిడ్డకి తల్లిని చేశారు అనేటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఇక్కడ ఏం జరిగిందంటే ఈయన ఆరోపణ ప్రకారంగా కావాలనే ఈవిని తీసుకొచ్చి ఆ దేవాదాయ శాఖ భూములను టిక్కులు పెట్టే దగ్గర ఈవిడున్నాడు, ఆ రెవెన్యూ లెక్కలు పెట్టే దగ్గర మదన్ ఆయన సుభాష్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళిద్దరితో దోచాల్సిన భూములని vijayasai reddy దోచి చూస్తూ ఉన్నాడు. ఈ దోచుకునే క్రమంలో వీళ్ళిద్దరి దగ్గర అయ్యి ఒక బిడ్డకు తండ్రి అయ్యాడు అనేది ఈవిడ చెప్తుంది. ఇది ఆయన పాస్ చేసిన ఎలిగేషన్.
ఓకే.
సో ఇప్పుడు ఆ బిడ్డకి తండ్రి ఎవరో నాకు న్యాయం చేయండి, DNA test జరిపించండి, మాకు సమర్పించండి అని ఆయన అన్నాడు. మరి ఇప్పుడు shantiకి కూడా చేయొచ్చు కదా DNA test. Basically ఆ పిల్లోడికి DNA test, కానీ తండ్రి ఎవరో తెలియాల్సి ఉంది. మొత్తం
అంటే తల్లి ఎవరో తెలుసుకోవడానికి shanti గారికి DNA అవసరం, కానీ ఇక్కడ ఈయన డిమాండ్ ఏంటి, తండ్రి ఎవరో తెలుసుకోండి, తెలుసుకొని మాకు తెలియజేయండి అంటూ madan mohan గారు కోరుతున్నారు.
రేపటి రోజు వీళ్ళు ముగ్గురు కాదని వస్తుంది, అప్పుడు ఎక్కడ పెట్టుకుంటావు తలకాయ? అవసరం ఏముంది DNA టెస్ట్కి? అంతే కదా. నువ్వు 30 పేర్లు చెప్పావు, ఆవిడ 30 పేర్లు చెప్పింది, DNA టెస్ట్లో ముగ్గురు కాదని వచ్చింది అనుకో, అప్పుడు ఏం చేస్తావు? మళ్ళీ కేసుని ఎక్కడికి తీసుకు, అప్పుడు ఎవరి మీద ఎలిగేషన్ పాస్ చేస్తావు? ఇప్పుడు నువ్వు vijayasai reddy అన్న.